నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నామినేషన్ల పర్వానికి సర్వం సిద్ధం. నేటి నుంచి 25వ తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రిటర్నింగ్ అధికారి కార్యాలయాల వద్ద భారీ భద్రతా ఏర్పాట్లు. జిల్లా ఎన్నికల అధికారికి నామినేషన్ పత్రాలను అందజేసిన ఎన్డీఏ కూటమి ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులురెడ్డి. నామినేషన్ పత్రాలను దాఖలు చేసిన వైసీపీ దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి దర్శిలో ఎన్నికల అధికారికి అందజేసిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. సంక్షేమం, అభివృద్ధి వైసీపీతోనే సాధ్యం. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో 32వ వార్డులో ఎన్నికల ప్రచారం చేపట్టిన ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఖరారైన విషయం తెలిసిందే. సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ప్రక్రియ నేటి నుంచి 25వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఎలక్షన్ కమిషన్ తెలిపింది. ఈ నేపథ్యంలో ఒంగోలులోని కలెక్టర్ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి తన నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్కు అందజేశారు. అదేవిధంగా మరో సెట్ నామినేషన్ పత్రాలను మాగుంట శ్రీనివాసరెడ్డి వారి సతీమణి శ్రీమతి గీతా జిల్లా కలెక్టర్కు అందజేశారు. వీరి వెంట మాగుంట రాఘవరెడ్డి, వారి సతీమణి చందనారెడ్డి, నిఖిల్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జి షేక్ రియాజ్, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి, వారి సహచరులు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ మొదలైన నేపథ్యంలో మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు తన సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. నేటి నుంచి 25వ తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగును. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నామినేషన్లు వేయడానికి అభ్యర్థులు ఎన్నికల అధికారులు నియమ నిబంధనలను అనుసరించాలని, ఎక్కడ అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు తన సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. నామినేషన్ ప్రక్రియకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల నిబంధనలను అనుసరించాలని మార్కాపురం సీఐ ఆవుల వెంకటేశ్వర్లు, పట్టణ, రూరల్ ఎస్ఐలు, పోలీసు సిబ్బంది ప్రత్యేకంగా గస్తీ కాస్తున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలసుందర్రావు మాట్లాడుతూ ఉప కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్లు వేసేందుకు కార్యాలయంలోకి రావడానికి 5 మందికి మాత్రమే అనుమతి ఉందని, అందరూ 100 మీటర్ల దూరంలోనే బారికేడ్ల వద్దనే ఆగిపోవాల్సి ఉంటుందన్నారు. రాజకీయ పార్టీలకు చెందిన నాయకులందరూ నిబంధనలు పాటించాలని కోరారు. నేడు నామినేషన్ల ప్రక్రియలో భాగంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పారామిలిటరీ బలగాలు మరియు పోలీసులతో ప్రత్యేక ఏర్పాటు చేశారు. అయితే నేడు ఎవరూ తమ నామినేషన్ పత్రాలు దాఖలు చేయలేదని తమ ఉప కలెక్టర్ కార్యాలయం సిబ్బంది తెలిపారు. దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నేడు దర్శిలోని తహసీల్దార్ కార్యాలయంలో గల దర్శి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. నామినేషన్ సందర్భంగా దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మూసీ నది సమీపాన ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేసి అక్కడి నుండి అభిమానులతో కోలాహలంగా దర్శికి చేరుకుని నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ సందర్భంగా భారీ ర్యాలీ ప్రదర్శన కోలాహలంగా ఆనందోత్సాహాలతో జరిగింది. అభిమానుల నినాదాలతో దర్శి పట్టణం హోరెత్తింది. గాంధీనగర్ నుంచి గడియారాల స్తంభం వరకు పలు రకాల ప్రదర్శనలు చేస్తూ కోలాహలంగా సంబరాలు జరిగాయి. అనంతరం దర్శి శాసనసభ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయంలో గల దర్శి నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బూచేపల్లి వెంట ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, శ్రీమతి నందిని ఉన్నారు.
గతంలో ఎప్పుడూ లేని విధంగా కనీ విధంగా ఈరోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ, జగన్మోహన్ గారి మీద అభిమానం, జగన్మోహన్ గారి మీద నమ్మకం. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం. అంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. మహిళలందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. ప్రతి ఇంటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు. చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదు. మాట్లాడి చంద్రబాబు రా కదిలి రా అంటే కరువు తప్ప ఏమి రా చంద్రబాబు పిలిస్తే. కానీ జగన్న పిలిస్తే లక్షలాది మంది, వేలాది మంది ఆయన బస్సుతో పాటు, బస్సు యాత్రలో పాటు ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ గారిని సీఎం చేసుకునేదాకా మేము నిద్రపోము. మాకు మహాదేవుడు. కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈ రాష్ట్రంలో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ రకరకాల దేవుణ్ణి పూజిస్తున్నా కూడా రాష్ట్రం మొత్తం పూజించుకునే దైవం జగన్మోహన్ గారు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇటువంటి నాయకుడు మనకు అవసరం, పేదవాళ్ళకు అవసరం. ఈ పేదవాళ్ళకి పెద్దందారులకి జరిగే యుద్ధంలో పేదవాళ్ళందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తూ మా కుటుంబం మీద, బూచేపల్లి కుటుంబం మీద గతంలో నాన్నగారు నేను ఎమ్మెల్యేగా చేశాను. ఈ ప్రాంతానికి సుమారుగా 20 సంవత్సరాల సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం అందుబాటులో ఉన్నాడు. ఇటువంటి నాయకుడు అందరూ జగన్మోహన్ గారి నాయకత్వం బలోపేస్తున్నారు. నాకు ఇచ్చిన అవకాశాన్ని, జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి కార్యకర్తకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ, దర్శి ప్రజలందరికీ అందుబాటులో ఉండి దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్లు, ముఖ్యంగా దొనకొండ కురిచేడు ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు, అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్లు నింపుదాము, ప్రతి ఊరికి సాగర్ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పమన్నారంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది, ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు. కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా బూచేపల్లిని ప్రేమించే వాళ్ళందరూ, జగన్ని ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే 13 జరిగే ఎలక్షన్లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుని సెలవు తీసుకున్నా.
రాబోయే ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటులోని 7 నియోజకవర్గాలు అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారని Santhanuthalapadu MLA, Ongole parliament deputy regional coordinator TJR Sudhakar Babu అన్నారు.
గొప్పగా పరిపాలిస్తాము అని చెప్పడానికి గతం చరిత్రని మనం పరిశీలిస్తే చంద్రబాబు నాయుడు ఒక విఫల రాజకీయ నాయకుడిగా, ఒక విఫల ముఖ్యమంత్రిగా 2014 నుంచి 19 వరకు విఫలమయ్యాడు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో ప్రజలు పట్టం కట్టారు. ఇదే కాంబినేషన్ మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి తిరుపతి నుంచి మొదలుపెట్టి విశాఖపట్నం వరకు ఓ పెద్ద ఎత్తున ఒకే రోజున మ్యాసివ్ ఎన్నికల క్యాంపెయిన్ చేసి వరాల జల్లు కురిపించారు. వాటిలో ప్రధానమైన అంశాలు మీ దృష్టికి నేను తెస్తాను ఇప్పుడు. ఒకటి, ప్రత్యేక హోదాని ఇస్తామని మోడీ గారు 10 సంవత్సరాలు ఇస్తామని పార్లమెంట్లో వాళ్ళ పార్టీ చెప్పారు. మోడీ గారు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు కుడివైపున, పవన్ కళ్యాణ్ గారు ఎడమవైపున పెట్టుకుని ప్రచారం చేశారు. ఒకటో అంశం. రెండో అంశం, ప్రపంచ రాజధానులను తలదన్నే విధంగా అమరావతి నిర్మాణం చేస్తామని చెప్పాడు మోడీ గారు. చంద్రబాబు నాయుడు కుడివైపు, పవన్ కళ్యాణ్ ఎడమవైపు. పోలవరం నిర్మాణానికి నిధులు ఇస్తానని చెప్పాడు. దానికి సాక్ష్యం కుడివైపున చంద్రబాబు నాయుడు, ఎడమవైపున పవన్ కళ్యాణ్ గారు. అలాగనే విభజన హామీలన్నిటినీ నెరవేర్చడంలో పూర్తిగా దృష్టి సారిస్తాం. అది స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఈరోజు వచ్చిన రామాయపట్నం పోర్టు, ఆ రోజు దుగ్గిరాజపట్నం పోర్టు కావచ్చు, లేదా రైల్వే జోన్ కావచ్చు. ఇలాంటి అంశాల మీద వారు ముగ్గురు కలిసి కంబైన్డ్గా ఓట్లు అడిగారు 2014లో. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయటంలో ఇద్దరు సఫలమయ్యారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే అవ్వాతాతలకు 4,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెల ఇంటి వద్దకే వచ్చి అందజేయడం జరుగుతుందని అశోక్ రెడ్డి సోదరి గీత ప్రజలకు వివరించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రాచర్ల పంచాయతీలోని రాచర్ల ఫారం మరియు ఎస్పీజీ పాలెం, ఏబిఎన్ పాలెంలలో ఇంటింటికి తిరుగుతూ టీడీపీ, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించారు. నాడు ప్రజలకు తెలుగుదేశం హయాంలో అశోక్ రెడ్డి గ్రామాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, పక్కా గృహాలు, పెన్షన్లు మంజూరు చేశారని గుర్తు చేశారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా స్థానికంగా అందుబాటులో ఉంటారని, ప్రజా సమస్యలను పరిష్కరించడమే వారి ధ్యేయమన్నారు. గిద్దలూరు నియోజకవర్గ ప్రజలంతా మే 13న జరిగే ఎన్నికల్లో స్థానిక నాయకుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముత్తుముల అశోక్ రెడ్డి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాగుంట శ్రీనివాసరెడ్డి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కులమతాలు, పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల ఫలాలు అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిదేనని ఎమ్మెల్యే అన్న రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 32వ వార్డులో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వైఎస్ఆర్సీపీ మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న వెంకటరాంబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇతర రాష్ట్రాలను సైతం ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలా చేసిన జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలను కులమత వర్గ విభేదాలు లేకుండా గడప వద్దకే అందించిన ఘనత జగనన్నకి దక్కిందని, జగనన్న నియమించిన పాలకులం మేమంతా అని, వైసీపీ అభ్యర్థులను గెలిపిస్తే సంక్షేమ పథకాలను గడప వద్దకు మరోసారి అందించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరెన్నో సంక్షేమ పథకాలను సిద్ధం చేశారని అన్నారు. తమ వార్డులోకి వచ్చిన అన్న రాంబాబుని స్థానిక మహిళలు హారతులు పట్టి గుమ్మడికాయలతో దిష్టి తీసి ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా ప్రజా నీరాజనాల మధ్య అన్న రాంబాబు ఎన్నికల ప్రచారం కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్న రాంబాబు మాట్లాడుతూ చంద్రబాబు అధికారమే పరమావధిగా కుట్రలు, కుతంత్రాలు పన్ని మోసాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారని విమర్శించారు. 2014 ఎన్నికల్లో చంద్రబాబు నెరవేర్చిన 600 హామీలు ఇచ్చారని, అందులో బ్యాంకులకు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదని మీ చంద్రబాబు చూసుకుంటాడని హామీ ఇచ్చాడని, అధికారంలోకి వచ్చాక బ్యాంకులకు ఒక్క రూపాయి కూడా కట్టకపోవడంతో రైతులు, మహిళలు అధిక వడ్డీలకు అప్పులు చేసి అప్పుల కంటే రెట్టింపు నగదును బ్యాంకులకు చెల్లించి తీవ్రంగా మోసపోయారన్నారు. ఈసారైనా 2024 ఎన్నికల్లో తనతో పాటు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలని ఆయన కోరారు. మాట ఇస్తే తప్పని జగన్మోహన్ రెడ్డి మరెన్నో సంక్షేమ పథకాలు రాష్ట్రాన్ని సంక్షేమం వైపు తీసుకెళ్లేందుకు మరో అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairman Balamuralikrishna, vice chairman Sheikh Ismail, Anjamma Srinivas, YSRCP నాయకులు, కార్యకర్తల, అభిమానులకు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మార్కాపురం పట్టణంలోని 10th ward Vijaya talkies సెంటర్లో ఉన్నటువంటి 29, 32 తదితర వార్డులన్నింటిలో కూడా ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలు భారీగా స్వాగతిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ప్రజలు ఇంత స్వాగతించి ఘన విజయాన్ని చేకూర్చేదానికి ముందుకెళ్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచిని ఆలోచన చేయండి. ఈ సమాజానికి మేలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది గ్రహించి తద్వారా మీ విలువైనటువంటి ఓటును వేసినట్లయితే మీకు, మీ కుటుంబాలకు, మీ ప్రాంతాలకు కూడా మేలు జరుగుద్ది అని చెప్పేసేసి స్లోగన్ తోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. దాన్ని ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు.
దేశవ్యాప్తంగా శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేద మంత్రాల నడుమ సీతారాముల వారి కళ్యాణం జరిగింది. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని గొట్లగట్టు, వద్దిమడుగు గ్రామాల్లో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ అనంతరం హనుమంతుని వాహనంపై శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ఊరేగింపు చేయడం జరిగింది. పిల్లలు పెద్దలు ఆనందాలతో, కేరింతలతో, నృత్యాలతో గ్రామాలలో హోరెత్తించారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి చేసుకునే పండుగ కాబట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మండలంలోని బ్రహ్మాండంగా శ్రీరామనవమి ఉత్సవాలు జరిగాయి. రాత్రిపూట ఊరేగింపు చేయడంతో దివ్యకాంతులలో స్వామివారి అలంకరణలో స్వామివారు బ్రహ్మాండంగా భక్తులకు దివ్య దర్శనం ఇచ్చారు. బులెటిన్లో ఇప్పుడు short break.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a CBSE affiliated school. For admissions, contact 8500444345 and 8500555345.
Welcome back.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు అధ్యక్షతన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సిరసనగండ్ల శ్రీనివాసులు హాజరై ప్రసంగించారు. సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బలపరిచిన ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డిని నియోజకవర్గంలో గెలిపించుకుంటే నియోజకవర్గంలో గల సమస్యలను డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా త్వరితగతిన పరిష్కరించుకోవచ్చని అన్నారు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నేతలు శాసనాల సరోజిని, కంభం వెంకటరమణ, గ్రంథ సత్యనారాయణ, దేవిశెట్టి చంద్రశేఖర్, జీవీ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి ప్రపంచంలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి సందర్భం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకు ఇచ్చినటువంటి వరం. ఎన్నికల ప్రక్రియ ఈరోజు నుండి ప్రారంభమవుతుంది. ఈ యొక్క ఎన్నికల ప్రక్రియలో సరైన వ్యక్తులను, సరైన పార్టీని, ఈ దేశాన్ని నడిపించే పార్టీలను ఎంపిక చేసుకునే ప్రక్రియ ఈరోజు ప్రారంభమవుతుంది. అనేక మంది అభ్యర్థులు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీల పరిధిలో, పార్లమెంటు పరిధిలో ఈ రాష్ట్రాభివృద్ధికి, దేశాభివృద్ధికి ఏమి చేస్తామని చెప్పి ప్రజల యొక్క మన్ననలు పొంది తమ గెలుపు అవకాశాలను మెరుగుపరుచుకునే సందర్భం ఈరోజు నుండి ప్రారంభమవుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎన్డీఏ నడుపుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే సందర్భం వచ్చింది, ఈ రాష్ట్రంలో ఈ వినాశకర ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల్లోనే ప్రజల యొక్క ఓట్లు ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేపించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి రాబో రోజుల్లో రాష్ట్రంలో అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో కృషి చేస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే, గత 5 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కీలకమైన ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. వెలుగొండ ప్రాజెక్టు సంబంధించి భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాల్లో ప్రశ్నిస్తూ వచ్చింది, అనేక ఉద్యమాలు నిర్వహిస్తూ వచ్చింది. ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ లాంటి వాటిని నిజ నిర్ధారణ చేసే అంశాలను కూడా బయటికి తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతానికి వరప్రదాయమైనటువంటి వెలుగొండ ప్రాజెక్టును గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలాగా నిర్లక్ష్యం చేసిందో రేపు రాబో రోజుల్లో ప్రజల ముందుకు భారతీయ జనతా పార్టీ తీసుకెళ్ళబోతుంది. అలాగే ఈ ప్రాంతానికి మరొక మలుపు తిప్పే ప్రాజెక్టు అనంతపురం అమరావతి హైవేని ఈ ప్రాంతానికి రాకుండా గిద్దలూరు, మార్కాపూర్, దర్శి మీదుగా వెళ్లాల్సినటువంటి గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టును ఈ ప్రాంతానికి రాకుండా కనిగిరి, పామూరు, సిఎస్పురం మీదుగా మేదరమెట్లకు తీసుకెళ్ళినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ మూడు అసెంబ్లీలు, వెనుకబడినటువంటి మూడు అసెంబ్లీలకు ఎంత అన్యాయం జరిగిందో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎలా మౌనంగా ఉన్నారు, ఈ ప్రాంత ప్రజలకు ఎంత అన్యాయం చేశారనే విషయాన్ని కూడా ప్రజల్లో తీసుకుపోవడానికి ఈ భారతీయ జనతా పార్టీ ఈ సందర్భాన్ని వాడుకోబోతుంది. అలాగే అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు RRR కింద రెనోవేషన్, రిపేరింగ్, రీమోడలింగ్ కింద మైనర్ ఇరిగేషన్ చెరువులకు రాజస్థాన్ తర్వాత మన రాష్ట్రానికి, మన జిల్లాకే ప్రత్యేకంగా వరల్డ్ బ్యాంక్ గ్రాంట్ ప్రాజెక్టులు వస్తే పొదిలి పెద్ద చెరువు, మార్కాపురం ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇరిగేషన్ చెరువుకు నిధులు వస్తే ఇక్కడ చేతగాని ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వరల్డ్ బ్యాంకుకు 10% మ్యాచింగ్ గ్రాంట్ కట్టలేక నిధులు వెనక్కుపోయినటువంటి సందర్భం. ఈ అంశాలన్నింటినీ, ప్రతి అంశాన్ని ప్రజల్లోకి భారతీయ జనతా పార్టీ తీసుకెళ్ళబోతుంది. అలాగే ఈరోజు మెడికల్ కాలేజీ గతిశక్తి కింద రాష్ట్ర ప్రభుత్వం డబ్బాలు కొట్టుకుంటుంది, ఇది మేం కట్టిస్తున్నాం, మేం కట్టిస్తున్నామని ప్రజల ముందు ఉంచబోతున్నాం. ఇది గతిశక్తి ప్రాజెక్టు కింద దేశవ్యాప్తంగా వచ్చినటువంటి 307 మెడికల్ కాలేజీలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రానికి, మన మార్కాపురానికి ఈ యొక్క మెడికల్ ప్రాజెక్ట్ రావడం జరిగింది. దీంట్లో కూడా నిర్లక్ష్యం, భూసేకరణకు నిధులు మంజూరు చేయక, భూసేకరణ చెయ్యక అనేక రోజులుగా వెనకబడి ఈరోజు ఎన్నికల సమయానికి పూర్తి చేసుకోకుండా ఆగిపోయినటువంటి సందర్భం. అదే సరైన సమయంలో భూసేకరణ చేసినట్లయితే ఈ పాటికి ప్రాజెక్టు పూర్తి అయి ఉండేది. 2019 జూన్లో గతిశక్తి ప్రాజెక్టు స్టార్ట్ అవుతే 2019 జూన్లో ఈ ప్రాజెక్టుకు అప్రూవల్ వస్తే భూసేకరణలో నిర్లక్ష్యం కారణంగా ప్రాజెక్టు లేట్ అయింది. అలాగే బేస్తవారిపేట నుండి ఒంగోలు వరకు నేషనల్ హైవే కింద కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తే ఈరోజు భూసేకరణ చెయ్యక ఈరోజు ప్రాజెక్టు నిదానమవుతున్నటువంటి సందర్భం. ఇటువంటి అనేక అంశాలు భారతీయ జనతా పార్టీ ఈ జిల్లాకు, ఈ ప్రాంతానికి ఏమి చేసిందనే అంశాలన్నింటిని కూడా రేపు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తీసుకెళ్ళబోతుంది.
దర్శి అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గురువారం వేసిన నామినేషన్కు కురిచేడు మండలం నుండి నదీ ప్రవాహం వలె ప్రజలు భారీగా తరలివెళ్లారు.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నుంచి దర్శి తహసీల్దార్ కార్యాలయంలో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వేసిన నామినేషన్కు ప్రజలు ఒక నది ప్రవాహం వలె మండలంలోని 15 పంచాయతీల నుంచి డప్పులు, బ్యాండ్లు, నాట్యాలతో ప్రతి గ్రామం నుంచి భారీ ఎత్తున తరలి వెళ్లారు. సుమారు 20,000 మంది ప్రజలు బస్సులు, కార్లు, ఆటోలు, టూ వీలర్లు మొదలగు వాహనాలపై తరలి వెళ్లారు. గతంలో ఏ ఎమ్మెల్యే అభ్యర్థికి కురిచేడు మండలం నుంచి ఇంత భారీ ప్రజానికం వెళ్లలేదని పలువురు స్థానికులు చెప్పుకుంటున్నారు. గత 20 సంవత్సరాలుగా మండలంలో ఎంతో మంది పేదలకు, రోగులకు, కుటుంబ పెద్దలను కోల్పోయిన కుటుంబీకులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఆయా దేవాలయాలకు బూచేపల్లి కుటుంబం చేసిన సేవలకు స్పందించిన ప్రజలు భారీ ఎత్తున నామినేషన్కు తరలి వెళ్లారని మరికొందరు చెప్పుకుంటున్నారు. తీవ్రమైన ఎండను సహితం లెక్క చేయకుండా గురువారం జరిగిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నామినేషన్కు కురిచేడు మండలం నుంచి ప్రజలు భారీ ఎత్తున తరలి వెళ్లారు. 2024 సార్వత్రిక ఎన్నికలకు అసలైన ఘట్టం మొదలైంది. నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ షురూ కానుంది. ఇప్పటికే ప్రచారంలో ముందున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు వారి వారి అనుకూల తేదీలలో నామినేషన్లు వేయనున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయాల ఆవరణలో వెలుగు కార్యాలయంలో ప్రత్యేకంగా రిటర్నింగ్ అధికారి కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. రిటర్నింగ్ అధికారిని కార్యాలయం పరిధులలో కట్టుదిట్టమైన భద్రతతో పగడ్బందీగా పోలీస్ పోస్టులను ఏర్పాటు చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల 18 నుంచి 25 తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నట్లు ఎర్రగొండపాలెం ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపారు. 20వ తేదీన పరిశీలన, 29వ తేదీన ఉపసంహరణ గడువు ఉంటుందన్నారు. ప్రధాన పార్టీల తరఫున నామినేషన్లు సమర్పించే అభ్యర్థితో పాటు నలుగురికే ప్రవేశం ఉంటుందని, రిటర్నింగ్ అధికారి కార్యాలయం 100 మీటర్ల దూరంలోనే ర్యాలీలు నిలుపుదల చేయాలని నిబంధన పాటించాలన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారని, ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించారని, అందుకే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరోసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని కుందూరు నాగార్జునరెడ్డి సతీమణి కల్పన ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని 10వ వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జునరెడ్డి సతీమణి కల్పన సోదరి మండలు పద్మ, అరుణలు ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా కల్పన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందూరు నాగార్జునరెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా సచివాలయ వాలంటీర్ వ్యవస్థలను ఏర్పాటు చేసి సంక్షేమ ఫలాలను ప్రతి ఇంటికి చేర్చిన ఘనత జగనన్నకు దక్కుతుందన్నారు. చంద్రబాబు దొంగ హామీలతో మళ్లీ ఎన్నికలకు వస్తున్నారని, వారి మాయమాటలకు మోసపోతని ఆమె హితవు పలికారు. ఇచ్చిన మాటకు కట్టుబడిన వ్యక్తి జగనన్న అని, మరోసారి ఆయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో మరింత సంక్షేమ అభివృద్ధి జరుగుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో అందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గిద్దలూరు నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేయాలో ప్రణాళిక ఉందని, ప్రజలు ఆశీర్వదిస్తే అవి చేసి చూపిస్తామన్నారు. ఏదో ఒక నెపంతో ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తున్న టీడీపీ నాయకులను ప్రజలు నమ్మొద్దన్నారు. రాష్ట్రంలో ఎవరెన్ని పొత్తులు పెట్టుకున్నా చివరకు విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదేనని ఎమ్మెల్యే అభ్యర్థి సతీమణి కల్పన అన్నారు. ప్రతిపక్షాల కుట్రలను తిప్పికొట్టి మళ్లీ ప్రజాపాలనను తెచ్చుకోవాలని సందర్భంగా 10వ వార్డు ప్రజలకు పిలుపునిచ్చారు.
పగలంతా నీటి కోసం తీవ్ర అవస్థలు పడుతూ ఉండగా రాత్రులు వీధి లైట్లు లేక భయం భయంగా బతకాల్సిన పరిస్థితి 5 నెలలుగా ఏర్పడిందని ఎస్సీ పాలెం మహిళలు ఆందోళన వ్యక్తం చేసిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని పామూరుపల్లె ఎస్సీ పాలెంలో ప్రజలు రెండు తీవ్రమైన సమస్యలతో అవస్థలు పడుతున్నారు. ఎస్సీ పాలెంలో గత 5 నెలలుగా 3 వీధులకు కుళాయిలకు నీళ్లు రావడం లేదని, అసలే వేసవి కాలం అని కిలోమీటర్ దూరం వెళ్లి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. నీరు రాకపోవడానికి ప్రధాన కారణం పాలెంలోని రక్షిత మంచినీటి సరఫరా ట్యాంకు వద్ద నీళ్లు ట్యాంకు పైకెక్కే పైపు దెబ్బతినడంతో నీళ్లు పైకి ఎక్కకపోవడం, నీరు కింద వృధాగా పోతున్నాయని, ఫలితంగా 3 వీధులలో నీరు రాకపోవడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు. ప్రతిరోజు ఉష్ణోగ్రతలు పెరుగుతున్న నేపథ్యంలో అసలే వేసవి కాలం ఒక బిందె 2 బిందెలతో రోజంతా గడపాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా ఇదిగో అదిగో అంటూ కాలం వెళ్లదీస్తున్నారని అన్నారు. ఇదిలా ఉంటే మరోవైపు రాత్రి సమయంలో దాదాపు 5-6 నెలల నుండి వీధి లైట్లు వెలగడం లేదని, పాలెం మొత్తం కటిక చీకట్లో ఉందని, కాలు తీసి కాలు పెట్టాలంటే పాములతోనూ తేళ్లు, వీధి కుక్కలకు, దొంగలకు భయపడి నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తోందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి రక్షిత మంచినీటి ట్యాంకు వద్ద రిపేరు చేసి 24 గంటలు నీరు అందేలా చూడాలని, అలాగే పాలెం మొత్తం వీధి లైట్లు వెలిగేలా చూడాలని కోరారు.
మా ఊర్లో 5 నెలల నుంచి తాగడానికి నీళ్లు లేవు సార్. మరి సేల బోర్లు ఉన్నప్పుడు పట్టుకుంటున్నాం సార్. ఇప్పుడు పైర్లు ఏం లేవు, తలాక బిందె తెచ్చుకుంటున్నాం ఉరుకులాడుకొని. మరి మాకు ఏమిటికి అవసరం వచ్చు సార్ ఒక బిందె. మరి మీకు నమస్తే చేసి చెప్తున్నాం సార్, మా పాలెనికి ఎస్సీ పాలెనికి 5 నెలల నుంచి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, సాయం చేయండి సార్. మరొకటి కూడా మాకు కరెంటు లేదు సార్, వీధి బల్బులు కూడా సంప్రదించి మేము అడిగిన దానికి సహాయం చేయమని మరే మరే కోరుతున్నాం సార్. సార్ మేము ఎస్సీ వాళ్ళం సార్. మా ఊరు దగ్గర శివాలయం ఉంది సార్. మేము నీళ్ళు పట్టుకోవడానికి పోతే అక్కడ ఉండే స్వామి మీరు ఎస్సీ వాళ్ళు మా దాంట్లోకి రావాకండి అని తరుముతా ఉండరు సార్. మరి మాకు నీళ్ళు లేవు, చాలా కష్టపడి ఇబ్బంది పడుతున్నాం సార్ మేము నీళ్ళకు. మీరు సహాయం చేస్తారు త్వరగా.
యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ పథక సంఘీభావ విరాళం ద్వారా ఇప్పటి వరకు 286 మంది సభ్యుల కుటుంబాలకు మేలు జరిగిందని యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఓవి వీరారెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు యూటీఎఫ్ దొనకొండ మండల శాఖ ఆధ్వర్యంలో చందవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు స్కూల్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న శ్రీమతి జి జానకమ్మ మార్చి 13వ తేదీన అనారోగ్యంతో మరణించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు యూటీఎఫ్ సంక్షేమ పథకం కింద 1,50,000 రూపాయల చెక్కును యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఓవి వీరారెడ్డి, జిల్లా కార్యదర్శి టి రాజశేఖర్, మండల విద్యాశాఖ అధికారి సాంబశివరావు, షేక్ అమీర్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు వి రామాంజనేయులు చేతుల మీదుగా అందజేశారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఓవి వీరారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఉపాధ్యాయుడు యూటీఎఫ్ కుటుంబ సంక్షేమ పథకంలో సభ్యులుగా చేరి మరణించిన కుటుంబాలకు మనవంతు సహాయ సహకారాలు అందించాలన్నారు. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితుల్లో యూటీఎఫ్ ఒక్క సంఘమే ఉపాధ్యాయ సమస్యలపై పోరాడుతోందన్నారు. మిగిలిన వక్తలు అందరూ కుటుంబ సంక్షేమ పథకం ఆరుభావం, నాటి ఉపాధ్యాయుల కష్టాన్ని చూసి నేటి ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పాటుపడిన దాచరి రామరెడ్డి సేవలను కొనియాడడం జరిగింది. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం ముండ్లపాడు గ్రామంలోని గంజి వీరభద్రయ్య ఉన్నత పాఠశాల నందు art of living yoga teacher BS Narayana Reddy ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయురాలు కొండా లక్ష్మీదేవి చేతుల మీదుగా విద్యార్థిని విద్యార్థులకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటాలు పంపిణీ చేయడం జరిగింది. ఫిబ్రవరి 22 ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా కోలాటం, నరసింహారెడ్డి పాత్రలు, వేషధారణ వంటి కార్యక్రమాలు హెల్త్ సూపర్వైజర్ అబీబ్ ఖాన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అలాగే వ్యాసరచన పోటీలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా వారికి నేడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ప్రధాన ఉపాధ్యాయురాలు కొండ లక్ష్మీదేవి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దేశభక్తి కలిగినటువంటి వ్యక్తి అని కొనియాడారు. దేశభక్తి కలిగిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి లాంటి వ్యక్తులను విద్యార్థిని విద్యార్థులు ఆదర్శంగా తీసుకున్నట్లయితే వారి యొక్క స్ఫూర్తిని ఎక్కువగా నింపుకోవడానికి అవకాశం ఉంటుందన్నారు. అప్పుడే మనలో కూడా మంచి భావాలను అలవర్చుకుని ఉన్నత స్థాయికి ఎదగడానికి ముందుకు వెళతామన్నారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ఇప్పటి నుండే జన్మనిచ్చిన తల్లిదండ్రులను, విద్య నేర్పిన గురువులను, తోటి విద్యార్థిని విద్యార్థులను గౌరవిస్తూ మన గ్రామంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని పల్లెలు పట్టణాలు అభివృద్ధి ఎలా చెందాయి అని నిత్యం విద్యార్థులు గమనించాలన్నారు. బాల్యం దేవుడిచ్చిన వరమన్నారు. ఈ కార్యక్రమంలో బాల వెంకటరెడ్డి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రోడ్లు, సైడ్ కాలువలను యథేచ్ఛగా ఆక్రమిస్తున్న వారిపై మున్సిపల్ అధికారులు కొరడా జులిపించారు. రోడ్లు, సైడ్ కాలువలు ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయని మున్సిపల్ కమిషనర్ కిరణ్ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పాత బస్టాండ్లో రోడ్లకు ఇరువైపులా కాలువలను ఆక్రమించి నేమ్ బోర్డులు వ్యాపారాలు నిర్వహిస్తూ ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తున్న పలువురిపై పోలీసులు, మున్సిపల్ సిబ్బంది చర్యలు చేపట్టారు. 15 రోజుల క్రితం రోడ్లకు ఇరువైపులా ఆక్రమణలు తొలగించాలని వ్యాపారులకు కమిషనర్ కిరణ్ నోటీసులు ఇచ్చారు. మళ్లీ గత వారం కూడా నోటీసులు ఇచ్చినప్పటికీ స్పందించకపోవడంతో గురువారం సాయంత్రం పట్టణ పోలీసుల సహకారంతో ఆక్రమణల తొలగింపు చేపట్టారు. పోలీస్ స్టేషన్ నుంచి దోర్నాల బస్టాండ్ వరకు రహదారికి రెండు వైపులా రోడ్లు, మున్సిపల్ కాలువలను ఆక్రమించి నిర్వహిస్తున్న వ్యాపార ఆక్రమిత కట్టడాల్ని, బోర్డులను తొలగించారు. ఈ సందర్భంగా పలువురు మున్సిపల్ సిబ్బందితో వాగ్వివాదం జరపగా పట్టణ ఎస్ఐ రెహమాన్ అక్కడికి చేరుకుని పరిస్థితిని చక్కదిద్దారు. ఆక్రమణలదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టణ ఎస్ఐ రెహమాన్ మాట్లాడుతూ ట్రాఫిక్ అంతరాయం కలిగించే వ్యాపార సంస్థల ప్రతినిధులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తోపుడు బండ్లు, పూలు, పండ్ల వ్యాపారులు, టిఫిన్ బండ్ల వ్యాపారులు రోడ్లపై పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించవద్దని హెచ్చరించారు. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.